అందరికీ నమస్కారం. కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయం చరిత్ర ఏమిటో తెలుసా? కర్మన్ ఘాటులోని ఈ ప్రసిద్ధ దేవాలయము పన్నెండవ శతాబ్దంలోని నిర్మించారని చెబుతారు. అడవిలోకి వేటకు వెళ్ళిన కాకతీయ మహారాజు అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోవటానికి కూర్చున్నప్పుడు రాజుగారికి రాముడి నామాన్ని ఎవరో జపించడం విన్నారు. రాజు ఆసక్తిని కలిగి ఉన్నాడు కాబట్టి అతను ఎవరో వెతకటానికి ప్రయత్నించాడు. అడవిలోకి మరింత లోపలికి నడిచి వెళ్ళినప్పుడు అతను హనుమంతుడి విగ్రహాన్ని కనుగొన్నాడు. రాతి విగ్రహం కూర్చున్న భంగిమలో ఉంది మరియు విగ్రహం లోపల నుండి స్వరం వస్తూ ఉంటుంది. నివాళులర్పించిన తర్వాత వినయపూర్వకమైన రాజు తన రాజధానికి తిరిగి వచ్చారు. అదే రాత్రి హనుమంతుడు అతని కలలో కనిపించి రాజు రాజుకు ఆలయాన్ని నిర్మించమని కోరాడు. ఆ ఆలయమే ఈ ఆలయము, కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయము. ఈ వీడియో అందరికీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.